లక్ష్మిని పెళ్లి కూతుర్ని చేసిన తర్వాత సహస్ర వస్తా కాళ్ళకు నమస్కరించమని అంటుంది. దాంతో కనక మహాలక్ష్మి వస్తా కాళ్ళకు నమస్కరిస్తుంది. తర్వాత బావా, లక్ష్మి కంటే నువ్వు కూడా పెద్దవాడివే కదా, ఇప్పుడు నువ్వు కూడా తనని ఆశీర్వదించు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో కనక మహాలక్ష్మి విహారి వైపు బాధగా చూస్తూ అలా తన కాళ్ళకు దండం పెడుతూ ఉంటుంది. ఇక అలా దండం పెట్టేటప్పుడు కనక మహాలక్ష్మి కన్నీటి చుక్కలు విహారీ కాళ్ళ మీద పడిపోతాయి. ఇక దాంతో విహారీ కాస్త ఎమోషనల్ అవుతూ ఉంటాడు. అలా అక్షింతలు తీసుకుని కనక మహాలక్ష్మిని విహారీ ఆశీర్వదిస్తాడు. తర్వాత టైం అవుతుంది, త్వరగా వెళ్ళి మీరు పెళ్లి పనులు చూడండి, నేను లక్ష్మిని తీసుకొని వస్తాను అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. అలా విహారీ వస్తా అక్కడి నుండి వెళ్ళిపోగానే సహస్ర కనక మహాలక్ష్మితో, చూడు, ఒక గంటలో నీ పెళ్ళి జరిగిపోతుంది, పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా మదన్ చేత మూడు ముళ్ళు వేయించుకో. ఈ పెళ్ళి కనుక జరిగిపోతే ఆ తర్వాత నాకు మా బావకు జరగబోయే పెళ్ళికి ఎటువంటి అడ్డు ఉండదు అని చెప్పి చెప్పిందంతా గుర్తుంది కదా, నోరు మూసుకొని ఉండు అని చెప్పి అలా సహస్ర కనక మహాలక్ష్మికి వార్నింగ్ ఇస్తుంది. సహస్ర కూడా అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత కనక మహాలక్ష్మి తన మెడలో ఉన్న తాళిని బయటకు తీసి ఇక ఆ తాళిని చూసి ఎంతగానో బాధపడుతూ, కట్టుకున్న భర్తే పక్క నుండి భార్య పెళ్ళి జరిపిస్తున్నాడు, ప్రపంచంలో ఏ ఆడపిల్లకు ఇటువంటి కష్టం రాకూడదు అని చెప్పి బహుశా భర్తే దగ్గరుండి పెళ్లి జరిపించే భార్యను ఈ లోకం మొత్తంలో నేను ఒక్కదాన్నే అయ్యుంటాను అని చెప్పి, ఎందుకు దేవుడా నాకు ఇంతటి కష్టాన్ని ఇచ్చావు, ఇంతకంటే నన్ను ఒకేసారి చంపేస్తే ఆనందంగా ఉండేదాన్ని కదా అని చెప్పి కనక మహాలక్ష్మి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఆ తర్వాత యమున కనక మహాలక్ష్మి దగ్గరికి వస్తుంది. అమ్మ లక్ష్మి, ఇంకా నువ్వు ఎందుకమ్మా బాధపడుతున్నావు? ఈ రోజు నుండి నీకు మంచి రోజులు రాబోతున్నాయి. మదన్తో నీ పెళ్లి జరిగిపోతే నీ జీవితం అంతా కూడా సంతోషంగా ఉంటుంది. ఇప్పటి వరకు జరిగిందంతా కూడా మర్చిపో, మదన్తో కలిసి కొత్త జీవితాన్ని ప్రారంభించని చెప్పి యమున కనక మహాలక్ష్మికి ధైర్యం చెబుతూ ఉంటుంది. ఇంకా నీ మెడలో ఈ తాళిని పట్టుకొని నువ్వు బాధపడుతున్నావా? అసలు భర్త ఏమైపోయాడో తెలియనప్పుడు ఇంకా ఈ తాళి నీ మెడలో ఉండి ఏం ఉపయోగం? ఈ తాళికి అసలు అర్థమే లేదు అని చెప్పి ఇప్పుడే ఈ తాళిని తీసేయమ్మా, మరి కాసేపట్లో నీ మెడలో మదన్ కట్టబోయే తాళి ఉంటుంది, మరి అటువంటప్పుడు ఇంకా ఈ తాళిని చూసి ఏంటి ఉపయోగం అని చెప్పి యమున అంటూ ఉంటే ఇక అప్పుడు కనక మహాలక్ష్మి ఎంతగానో బాధపడుతూ, అమ్మా దయచేసి ఈ తాళిని నా మెడలోనే ఉండనివ్వండి అని చెప్పి కనక మహాలక్ష్మి ఎంతగానో బతిమలాడుతూ ఉంటుంది. దాంతో యమున, కనీసం గుడికి వెళ్ళిన తర్వాత అయినా ఈ తాళిని తీసేయమ్మా, మళ్ళీ ఎవరైనా ఈ తాళిని చూస్తే బాగోదని చెప్పి అలా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత కనక మహాలక్ష్మి ఇక ఎవరు తన బాధని అర్థం చేసుకోలేకపోవడంతో ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. తర్వాత మదన్ కూడా పెళ్లి కొడుకుగా రెడీ అవుతాడు. అలా మదన్ పెళ్లి కొడుకు అవ్వడంతో అప్పుడు సహస్ర మదన్ని చూసి, ఈ పెళ్లి కొడుకు గెటప్లో నువ్వు చాలా అందంగా ఉన్నావు మదన్, అక్కడ లక్ష్మి కూడా ఎంతో అందంగా రెడీ అయింది, ఎప్పుడెప్పుడు నీతో తాళి కట్టించుకుందామా అని చెప్పి తను ఎదురు చూస్తుంది అని చెప్పి అంటూ ఉంటే, కనక మహాలక్ష్మిని పెళ్లి కూతురుగా ఒకసారి నాకు చూడాలనుంది అని చెప్పి మదన్ అంటూ ఉంటాడు. ఇప్పుడే వెళ్ళి తీసుకువస్తాను అంటూ సహస్ర లక్ష్మి దగ్గరికి వచ్చి, ఏయ్ ఒకసారి మదన్ నిన్ను పెళ్లి కూతురు గెటప్లో చూడాలనుకుంటున్నాడు రా అంటూ అలా బలవంతంగా లక్ష్మి చెయ్యి పట్టుకొని మదన్ దగ్గరికి లాక్కొస్తుంది. ఇక లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు మదన్ కనక మహాలక్ష్మి వైపు చూస్తూ, లక్ష్మి నువ్వు ఈ పెళ్లి కూతురుగా ఎంత బాగున్నావో తెలుసా? మరొక గంటలో మన పెళ్లి జరిగిపోతుంది. పెళ్లి గురించి నువ్వు ఎటువంటి భయాలు పెట్టుకోకు, నీకు ఎలా కావాలంటే అలా ఉండొచ్చు, నేను నిన్ను ఏ విషయంలో కూడా ఇబ్బంది పెట్టను అని చెప్పి మదన్ అంటూ ఉంటాడు. మదన్ లాంటి మంచి భర్త నీకు దొరకడం నీ అదృష్టం అని చెప్పి సహస్ర లక్ష్మితో అంటూ ఉంటుంది. తర్వాత పద్మాక్షి అక్కడికి వస్తుంది. ఏంటి ఇంకా అందరూ ఇక్కడే ఉన్నారా? అవతల గుడి దగ్గర అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి, త్వరగా గుడికి వెళ్ళాలి, ముహూర్తం దగ్గర పడుతుంది అని చెప్పి అంటూ ఉంటే ఇక అలా అందరూ కలిసి కారులో మండపానికి బయలుదేరి వస్తారు. అందరూ మండపానికి బయలుదేరి వచ్చిన తర్వాత మదన్ లక్ష్మి ఇద్దరు కూడా గుడి లోపలికి అడుగు పెడతారు. మదన్ని తీసుకుని పెళ్లిపీటల దగ్గరికి అందరూ వెళ్ళిపోతారు. అప్పుడు లక్ష్మి ఒక దగ్గర నిలబడి బాధపడుతూ ఉంటుంది. విహారి బాధపడుతున్న లక్ష్మి దగ్గరికి వచ్చి, అందరూ ఇక్కడే ఉంటే నువ్వు మాత్రం ఇక్కడ నిలబడి బాధపడుతున్నావా? రా లక్ష్మి, అక్కడ అందరూ నీ కోసం ఎదురు చూస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో లక్ష్మి ఇక సైలెంట్గా అలా విహారీని పట్టుకొని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. అలా లక్ష్మి ఎమోషనల్ అవుతూ ఉంటే విహారీ, నువ్వు ఎందుకు ఇంతలా బాధపడుతున్నావో నేను అర్థం చేసుకోగలను లక్ష్మి. నువ్వు మదన్ విషయంలో ఎటువంటి భయాలు పెట్టుకోవద్దు. మదన్ చాలా మంచివాడు, పెళ్లి తర్వాత నిన్ను చాలా బాగా చూసుకుంటాడు. ఈ పెళ్లి వల్ల నీకు ఒక మంచి జీవితం లభిస్తుంది. మీ అమ్మా నాన్నలు కూడా సంతోషపడతారు. వాళ్ళు కోరుకున్నట్టుగా నువ్వు అమెరికా వెళ్ళిపోతావు. ఒక్కసారి ఈ పెళ్లి జరిగిపోతే అప్పుడు మీ అమ్మా నాన్నలకు జరిగిందంతా కూడా చెబితే వాళ్ళు తప్పకుండా అర్థం చేసుకుంటారు అని చెప్పి ఎటువంటి భయాలు పెట్టుకోవద్దంటూ విహారీ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మి చెప్పేది వినిపించుకోకుండా విహారీ వెళ్ళిపోవడంతో లక్ష్మి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. నేను చచ్చేంత వరకు కూడా ఈ తాళి నా మెడలోనే ఉంటుంది.
విహారీ గారితో నేను కలిసి బతకలేకపోయినా కనీసం కళ్ళారా చూసుకుంటూ ఈ జీవితాన్ని ఇలా గడిపేద్దామని అనుకున్నాను. కానీ ఇప్పుడు మదన్ గారితో అందరూ కలిసి బలవంతంగా నా పెళ్లి చేయాలని అనుకుంటున్నారు. ఈ పెళ్లి జరగడం కంటే నేను చచ్చిపోతే అప్పుడు ఎవరికి ఏ ఇబ్బంది ఉండదు. విహారీ గారు కూడా సంతోషంగా సహస్రామ గారిని పెళ్లి చేసుకుంటారని చెప్పి లక్ష్మి అనుకుంటూ ఉంటుంది. ఇక అలా తనతో తీసుకొచ్చుకున్న పాయిజన్ బాటిల్ వైపు చూస్తూ, అమ్మా నాన్న నన్ను క్షమించండి, ఇప్పటి వరకు ఇక్కడ జరుగుతున్న విషయాలేవి కూడా మీతో నేను చెప్పలేదు. ఒకవేళ చెబితే మీరు తట్టుకోలేరు. ఏ రోజైతే విహారీ బాబు నా మెడలో తాళి కట్టారో ఆ రోజే ఈ జన్మకు ఆయనే నా భర్త అని నేను నిర్ణయించుకున్నాను. చచ్చేంత వరకు ఈ తాళిని మెడలో నుండి తీయొద్దని అనుకున్నాను. కానీ ఇప్పుడు నా మెడలో ఈ తాళి ఉండగానే ఇప్పుడు మరొక వ్యక్తి నా మెడలో తాళి కట్టబోతున్నాడు. నా మెడలో తాళి కట్టిన భర్తే దగ్గరుండి నాకు మరొక పెళ్లి చేస్తూ ఉంటే నేను తట్టుకోలేకపోతున్నాను. అందుకే ఎవరికి ఏ ఇబ్బంది కలగకూడదని నేను ఈ విషయాన్ని తాగుతున్నాను, నన్ను క్షమించండి అని చెప్పి ఇక అలా చివరిసారిగా అందరినీ తలుచుకొని లక్ష్మి విషాన్ని తాగేస్తుంది. ఇక అలా లక్ష్మి విషం తాగిన కొద్దిసేపటికి అక్కడికి సహస్ర వస్తుంది. ఏయ్ ఏంటే ఇంకా ఇక్కడే ఉన్నావు? పంతులు గారు పిలుస్తున్నారు. అవతల మదన్ చేత పంతులు గారు పూజ చేయించారు, నిన్ను పీటల మీద కూర్చోబెట్టమంటున్నారు అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో వస్తున్నానమ్మా అని చెప్పి మీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మీరు కోరుకున్నట్టుగానే నేను ఈ పెళ్లి చేసుకుంటాను. ఇకపై మీకు నా వల్ల ఎటువంటి ఇబ్బంది కలగదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, నాకు కావాల్సింది కూడా అదే పద అంటూ నీకు ఇంతకు మించి మరొక ఆప్షన్ కూడా లేదు అంటూ అలా సహస్ర లక్ష్మిని బలవంతంగా తీసుకువచ్చి పీటల మీద కూర్చోబెడుతుంది. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే అప్పుడు సహస్ర, పంతులు గారు ఇప్పటికే చాలా లేట్ అయిపోయినట్టుంది, ముహూర్తం మించిపోకముందే త్వరగా తాళి కట్టించండి అని చెప్పి అంటూ ఉంటుంది. అలాగే అమ్మా, ఇప్పుడే తాళి కట్టించేస్తాను అని చెప్పి మదన్ చేతికి తాళినిస్తూ ఇక మంత్రాలు చదువుతూ, బాబు ఈ తాళి ఆ అమ్మాయి మెడలో కట్టండి అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో మదన్ చేతో తాళి పట్టుకొని అలా లక్ష్మి మెడలో తాళి కడుతూ ఉంటాడు. అలా లక్ష్మి మెడలో తాళి కట్టబోతూ ఉండగానే లక్ష్మి ఒక్కసారిగా పీటల మీద కుప్పకూలిపోతుంది. లక్ష్మి నోట్లో నుండి బ్లడ్ వస్తూ ఉంటుంది. ఇక అలా కుప్పకూలిపోయిన లక్ష్మిని చూడగానే అంతా కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. విహారీ పరిగెత్తుకుంటూ లక్ష్మి దగ్గరికి వచ్చి, లక్ష్మి లక్ష్మి ఏమైంది లక్ష్మి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇకప్పుడు లక్ష్మి దగ్గరున్న విషం బాటిల్ అలా డొల్లుకుంటూ బయటపడుతుంది. ఇక ఆ విషం బాటిల్ చూడగానే విహారి ఒక్కసారిగా షాక్ అవుతూ తను విషం తాగేసింది, వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్ళాలంటూ అలా రెండు చేతులతో లక్ష్మిని ఎత్తుకొని విహారి హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. ఇక హాస్పిటల్లో లక్ష్మికి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. చావు బతుకుల మధ్య ఉన్న లక్ష్మిని చూడగానే విహారీ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఈరోజు లక్ష్మికి ఈ పరిస్థితి రావడానికి కారణం ఒక విధంగా నేనే. తనకు ఈ పెళ్ళి నిజంగా ఇష్టం ఉందో లేదో తెలుసుకోకుండానే నేను తనకి మరొక పెళ్లి చేయడానికి సిద్ధపడ్డానని చెప్పి ఇక అలా విహారీ అయితే ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.